వచ్చాం వచ్చాం తిరుమలకి వచ్చాం, తిరుమలకి వచ్చాం. గరుడు పంతు, అయ్యా గరుడు మంతుడా. ఇక నా పెళ్ళి బండి, నా పెళ్లి బండి ఆపుతాను అంటున్నాడు నువ్వు. పోలీసు మావా, పెళ్ళి కారు ఆపితే ఎలాగా? జాలి లేదు మా మామకి నా మీద. ఎక్కడో లేపాక్షి కాడ ఉన్నాను అన్నారే, పోయి మీరు పోవాలా? ఆంటీ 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 ఉన్నా ఆంటీ. అసలు కనబడదు లెఫ్ట్ సైడ్. ఇటు పోయి రావాలి, అటు పోయి రావాలా? అయ్యో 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 అయ్యో. ఇది బస్ స్టాండ్లో పోయేది, ఇది మన సందులే, ఇది బస్ స్టాండ్ లెక్క. ఇప్పుడు అంతా చుట్టూ తిరిగి రావాలి. అంత డబుల్ చక్కెర అయింది అలా. అమ్మ తల్లి కుయ్యి కుయ్యి అన్నా కానీ ఇటు పోవాలి, ఇటు రావాలి, అలా పోయి ఇలా వచ్చి ఇలా వచ్చి ఇలా పోవాలా.
ఎటున్నారు ఏమో, ఎక్కడున్నారు ఎక్కడున్నారు ఎక్కడున్నారు? లేపాక్షి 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 ఎక్కడ? లేపాక్షి లేపాక్షి ఇదేనా?
ఇటు ఇచ్చే నా చేతికి.
పొద్దున్నే తిరిగి తిరిగి సస్తున్నాము.
అదే అమ్మా బింద.
గంటసేపు ఉండవులే, పది నిమిషాలే.
ఇక్కడే
ఎక్కడికి?
గుడి.
అది రీఎంట్రీ స్ట్రైట్ బానిచ్చే చెబుతా.
ఫోన్ ఏది? ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవా? ఆడ మంచిగా.
ఇటు పైకా?
మరి చెప్పు అడ్రస్.
అడ్రస్ నాకు తెలియదు.
కొత్త ఇప్పుడు తెలియదంటే రీఎంట్రీ ఆడు.
నాకేం తెలుసు?
ఫ్రీ ఎంట్రీయా?
అదే పొద్దున తీ వెళ్ళామమ్మ అక్కడ దాకా.
పొద్దున వెళ్ళాము, మధ్య మధ్యాహ్నం చేతికి వచ్చేసాము బయటికి.
కానీ చెబుతాలప్పా.
రాత్రి పదకొండింటికి రండి అప్పుడు అన్నాడు.
ఆహా.
అందుకని వచ్చి కొంచెం భోజనం చేసి అదే మధ్యాహ్నం మీకు అక్కడ కనప
ఛార్జింగ్ భలే యాత్ర.
ఆ అమ్మాయి ఛార్జింగ్ పెట్టవా?
ఏదో ఆ ఎల్లో వెలుగుతుంది.
ఉమ్, ఇది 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 ఇక్కడ. సరే ఇప్పుడు ఏంది ఇటు పోదామా?
అదే పైదేం కా పైదేం కాదులే.
ఉహుం, సరే.
మీదే పిన్న, మీది కానీ సీపిన్నేనా?
ఆ.
చూడు ఆ రెండుది
అన్నీ సీలేనట్టు.
అన్నీ సీపిన్లేగా.
ఏటీసీ కారు ఇదే పని.
అంటే ఇక రూమ్లో ఉండి బయటకు వచ్చారా?
ఆ.
బాగా ఇచ్చారు ఈరోజు.
అక్కడ తిరిగాం
కారు
అది అది
కదా తిరుపతి
లేకపోయేసరికి
విషయం ఏం తెలుసా, మనం చేసే పొరపాటు కూడా అదే.
మొత్తం.
వాడు అటు చెబుతాడు కదా, చెప్పిన ఒక గంట రెండు గంటలకు వదిలేస్తాడు ఒకసారి.
అట్లని కాదులే, మేము
ఉమ్.
ఉమ్, ఉమ్.
అనుకుంది ఏంది, కారు దగ్గరికి వద్దాం అసలు దీని వ్యవహారం ఏంది తేలవాలి కదా ముందర.
అదే
ఆ లోపల కూర్చున్నా సరే మాకు దిగులు మొత్తం దీని మీద ఉండే.
పాపం.
ఏం ఏదో ఒకటి చేసేవాళ్ళం కానీ
పాపం నువ్వు అలానే.
ఏదో ఒకటి ఇదిగో అన్న, నువ్వు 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 నేను అనుకో కారు ఆడి దిగు బండి బస్సు పోదాం పానేవాడిని.
మనదైతే పర్లేదు, అది
వీళ్ళందరినీ తీసుకొత్తిని,
వేరే వాళ్ళదా.
వాడే వస్తాడు అవసరమైతే.
మెయిన్ ఏంటంటే ఇక్కడ ఏమి దొరకదంట, అది ప్రాబ్లం. మనకి కింద అనుకో అన్నీ దొరుకుతాయి కాబట్టి వాళ్ళ కాబట్టి మనల్ని అడ్జస్ట్ చేయగలవు.
ఉమ్.
పైన ఏంది వాళ్ళకి ఏమి దొరకదంట
నేను అవసరమైతే ఇప్పుడు తిరుపతిలో మెకానిక్ని పిలిపించేవాడిని. ఏముందాడా
తప్పేది.
అసలు. అదిగాక షోరూమ్ వాడు బ్యాటరీ తీసుకుని రా, నేను క్లియర్గా చెబుతున్నా, ఆ బ్యాటరీ ప్రాబ్లం, ఒక బ్యాటరీ పంపించంటే ఆహా కారు ఇక్కడికి రావాల్సిందా అంటాను. ఇంకేం మాట్లాడతాం ఇప్పుడు? ఎక్కడ ఎక్కడిది మీరు బయటకు వచ్చింది?
వానిచ్చి.
అక్కడ అక్కడ మ్యూజియం కాడ నుంచా?
ఇదేగా ఉదయం ఆగింది వాని ఇలాగే పైకి వానిచ్చి
ఏది? ఆహా ఇది ఉదయం ఆగింది. మ్యూజియం అంటే పైకి పోవాలా, అది నేను అంటుంది.
చెప్పు. ఓర గుండ్రాయలు కూర్చోవక్క.
ఓ,
మా మామేమో
నాకు తెలియదు,
ఇది మనం వచ్చిందిగా పొద్దున.
మా అమ్మాయికి అన్నీ తెలుసురా అనింది.
పొద్దున ఏడే మన బండి ఆగింది కూడా ఏడే కదా.
నాకేం తెలుసు.
ఉమ్.
ఎంటని తెలుసా
తెలుసు బా.
మా అక్క సపోర్ట్ చేస్తుంది చూడు.
ఏంది మాటకి ఎక్కుదానికి చేసింది.
ఎట్ట పోయాం అట్ట వచ్చామో కూడా తెలియదు. మనం రోడ్డు అంతా మనమే తిరుగుతుంది, నాకు ఏడ గుర్తుంది?
గుర్తు చేశాడమ్మా. పెళ్లి రోజు పెళ్లి నిన్న అయిపోయింది, పక్క రోజు
ఊరంతా
తెల్లారి
వచ్చాం.
తిప్పించాడు.
కాదమ్మా, ఎవడన్నా జాగ్రత్తగా తెచ్చిపోయి ఇంట్లో దాపెట్టుకుంటాడు పెళ్ళాన్ని. నేను చూడు రోడ్డు మీద పండుకోబెట్టరు. వద్దున వద్దున్నే వానలో తిప్పా.
కానీ అది కూడా
గుర్తుండాలే మాయ్
అన్నీ అనుభవం అవ్వాలి.
గుర్తుండిద్దిగా.
అది.
ఫస్టే కష్టాలు వచ్చినాయి అనుకో, తర్వాత సుఖాలకు తెలుస్తుంది.
సరే.
అది
కానీ దేవుడి దగ్గరేగా తిరిగింది.
రేపు మీ అత్తకి చెప్పుకోవడానికి కథలు కథలుగా ఉండద్దు ఏడా. అత్త పొద్దున్న దిద్ది లేపాడత్తా, వానలో దింపాడత్తా అని.
సరే.
కానీ పొద్దున్న చాలా వర్షం అమ్మా, పట్టుకుంటా
అంటే మనమేంది ఏడు దగ్గర లేడం దూరచ్చేమో నేను అనుకున్నా.
ఎక్కడ చూసినా లేకపోయి.
లేదంట పొద్దున్న వాడిని అడిగి అసలు ఎక్కడ మధ్యలో లేదన్నాడు. ఇటు పోతే మళ్ళీ అటు అర కిలోమీటర్ తిరిగి రావాలన్నాడు దానికి.
ఉమ్, అన్నీ
మరి ఎక్కడికో మరి ఇంకోసారి ఉందో తెలియదు.
మనం వెహికల్ ఆపిల్ల అన్న ఫస్ట్ ఆడకే ఎంట్రీ ఇచ్చింది వాడు, ఆడకే పోయి దిగి వెళ్ళాం మేము.
ఆ, అదేలే. ఉమ్. ఇంకా దారుణం ఏంటంటే ఇంకా పైన ఉంది క్యూ, ఇంకా ఆ లైన్ లైన్ ఇంకా జనాలు తక్కువ ఉండటం వల్ల ఇక్కడ ఇచ్చాడు, కానీ వాళ్ళు ఇంకా పైన ఉంది.
ఉమ్.
ఇచ్చేసా.
మళ్ళీ ఇప్పుడు అక్కడి నుంచే పోవాలా?
నా వాచ్ ఏది
ఆ, అక్కడ కాదు,
ఉమ్.
దాంట్లో ఎంత వచ్చింది?
మధ్యలో ఒక ఎంట్రన్స్ బయటికి
ఎందులో ఉంది?
దాంట్లో ఒకటి ఉంది.
వెళ్ళటానికి
కార్డు ఇచ్చారా?
దీంట్లోనా దాంట్లోనా?
ఆ, టికెట్లు ఇచ్చారు.
ఆ, కార్డులు అదేలే కార్డులు ఇస్తున్నారులే.
ఉమ్.
అంటే బయటికి వెళ్ళి ఇప్పుడు ఆ,
మళ్ళీ రావచ్చట.
వచ్చిందా?
ఈ టైం చూసుకో,
మళ్ళీ ఆ రూమ్లో పోయి మళ్ళీ
ఇంకా కూర్చుంటే పదకొండు అయిద్ది అన్నారమ్మా.
అది
టైం చూసుకో,
అయిద్ది అంటారు, కానీ ఒక్కోసారి సప్పన చేస్తారు.
ఉదయం పెట్టుకోవచ్చా?
చెప్పలేం అది.
టైం ఇదే వాళ్ళు ఏది
ఎక్కడైనా అటు పైకి వెళ్ళాలా?
ఆ, ఇదే
ఎట్టిదే?
ఇది స్టార్టింగ్ మనం పొద్దున అనుకుంది.
నేర్చుకో.
ఇదేనా పైకి వెళ్ళాలా?
పైకి పోనీ. ఇదిగో ఇది పోతే మళ్ళీ ఆడిపోతే రీ ఎంట్రీకి పోవాలి.
ఆ, ఇది అసలు మెయిన్
అదే అంట.
నాకు ఒక్క నిమిషం నాకు ఎట్టి పెడుతున్నావు చూడండి.
పన్నెండుకి.
తెలుసు, ఇప్పుడు టైం అడిగితే నువ్వే చూసుకోవాలని చెప్పి చెప్పాలి.
ఇప్పుడు ఎట్ట?
ఇదిగో నువ్వే చూసుకోవాలి టైం అని చూపించాలి. ఇదే అన్న.
ఉమ్, చూడు ఇదేనా?
ఏది రీ ఎంట్రీ?
ఇదేనా?
ఇదే.
ఉమ్.
ఇదేనా?
ఆ,
నేను ఆపి ముందు వానిచ్చి ఫోన్లు అన్నీ ఇచ్చేయి
ఫోన్ లేవు, ఇచ్చేసా.
అన్నా. నా ఫోన్లు అన్నీ ఏడా ఉన్నాయి?
ఉమ్, సరే.
ఇదిగో.
ఒక ఫోన్ చార్జ్.